పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై రెండు వచనాలు మనము ధ్యానించినట్లయితే, ఒక యువకుడు యేసు ప్రభుల వారు మార్గ మధ్యమున పోవుచుండగా ఆ యువకుడు మోకరించి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేనేమి చేయాలి అని చెప్పేసి ఆయన యేసు ప్రభుల వారిని అడుగుచున్నాడు. బోధకుడా, ఏమి చేయాలో చెప్పండి, నిన్ను నేను ఏ విధంగానైనా వెంబడించాలి, చెప్పండి గురువా, చెప్పండి, నేను ఏమి చేయాలి అని ఆ ధనవంతుడైనటువంటి ఆ యువకుడు యేసు ప్రభుల వారి ఎదుట శిష్యులు ఉన్నప్పటికీ, జన సమూహం ఉన్నప్పటికీ, ఎందరో యేసు ప్రభుల వారిని వెంబడిస్తూ ఉన్నప్పటికీ ఆ మార్గ మధ్యంలో ఆయన మోకరించి అంటున్నాడు, నేను ఏమి చేయాలి నిత్య జీవం పొందుటకు? అందుకు యేసు ప్రభుల వారు రిప్లై ఇస్తున్నారు, నీకు తెలియదా? మోషే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలు నీకు తెలియవా? అబద్ధమాడమాకు, వ్యభిచరింపమాకు, ఇవన్నీ కూడా నువ్వు పాటిస్తే నీవు ఖచ్చితంగా నువ్వు నిత్యరాజ్యంలో ఒక స్థానాన్ని పొందుకోగలవు అని అన్నప్పుడు, సద్బోధకుడా, సద్గురువా, నేను వీటిని అన్నిటిని కూడా పాటిస్తూనే ఉన్నాను, ఇవన్నీ కూడా నాకు తెలుసు అంటే, ఇవన్నీ తెలుసునా, మరి నీ దగ్గర ఉన్నటువంటి ఆ సిరిని తీసివేసి నన్ను వెంబడించు అని చెప్తున్నాడు. సిరి అంటే డబ్బులు, ధనం. యువకుడా, నీవన్నీ పాటిస్తున్నావు, చాలా మంచిది, మరి ఈ ధనాన్ని కూడా విడిచిపెట్టి వచ్చేసి పేదలకు పంచిపెట్టు, గృహం లేని వాళ్లకు ఇచ్చేసాయి, అన్నం లేని వాళ్లకు ఇచ్చేసాయి, నీ కుటుంబ సభ్యులలో, నీ బంధుమిత్రాదులలో, నీ స్నేహితులలో ఎవరైనా ఇంకా పేదవారు ఉంటే, నీ యొక్క సమాజంలో, నీ ఊర్లో, నీ రాష్ట్రంలో ఎవరైనా ఉంటే వారందరికీ కూడా ఇచ్చేసి నువ్వు నన్ను వెంబడించు అంటే, ఆ యువకుడు ధనవంతుడు కాబట్టి ఆ ధనాన్ని వదులుకోలేక, ఆ సిరిని వదులుకోలేక చిన్న ముఖం చేసి వెళ్ళిపోతున్నాడు. ఎవరండి? ధనవంతుడైనటువంటి యువకుడు. ఇదే కోణంలో ఇంకొక వ్యక్తి ఉన్నాడండి, ఆయనే పొట్టి జక్కయ్య.
ఈయన చూడండి, ఈయన కూడా ధనం ఉంది, ఈయన కూడా ధనవంతుడు. కానీ మనము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదు నుంచి పది వరకు చదువుకుంటే, యేసు అచ్చటకు వచ్చినప్పుడు పైకి చూచి అతనితో, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, ఈ రోజు నేను నీ ఇంటిలో నుండా తలంచితిని అని చెప్పెను. అతడు వెంటనే దిగివచ్చి ఆనందముతో ఆయనకు స్వాగతం ఇచ్చెను. ఇది చూచిన వారందరూ ఈయన పాపి యొద్దకు అతిథిగా వెళ్ళెను అని సనుగు కొనసాగిరి. జక్కయ్య నిలబడి యేసుతో, ప్రభు, నేను నా ఆస్తిలో సగం పేదలకు దానం చేయుదును, నేను ఎవనికైనాను అన్యాయం చేసినచో నాలుగు రెట్లు అతనికి ఇచ్చి వేయుదును అని చెప్పెను. చూడండి, ఈ ధనవంతుడు అదే జన సమూహము, శిష్యులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ డబ్బు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి సిగ్గు లేకుండా, ఎటువంటి అభ్యంతరం లేకుండా చెట్టు ఎక్కి యేసు ప్రభులు వారిని కేవలం చూడాలనుకున్నాడు. అక్కడ ఆ యువకుడు మోకరించి ఉన్నాడు. ఇక్కడ జక్కయ్య చెట్టు ఎక్కి చూడాలని అనుకున్నాడు. చూడాలని అని అనుకున్నటువంటి జక్కయ్యను చూసి, జక్కయ్య దిగిరా, నేడే నేను నీ ఇంట రావలసి ఉన్నది, నేను వస్తాను అని చెప్పి, జక్కయ్య నువ్వు దిగిరా, నేను నీ ఇంటికి వచ్చి టీ తాగుతాను, రెండే రెండు నిమిషాలు నేను నీ ఇంట్లో ఉండి టీ తాగుతాను, స్నాక్స్ తిని నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి యేసు ప్రభుల వారే స్వయంగా జక్కయ్యతో అంటున్నాడు. జక్కయ్య ఆ మాటలను విని, ప్రభు నీవు నా ఇంట వచ్చుటకు నీవు సంసిద్ధమయ్యావు, కావున నే నేను నా ఆస్తిలో పేదలకు ఇచ్చేస్తాను. నాకు ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఎంత ఆస్తి ఉందో, ఎంత ధనం ఉన్నదో, ఐశ్వర్యం ఉన్నదో, వజ్రాలు ఉన్నవో అవన్నీ కూడా నేను పేదలకు పంచి పడతాను. అంటే చూడండి, ఈ ఇద్దరి మధ్యన చూడండి, ఒకరు యువకుడు ధనాన్ని వదులుకోలేకపోతున్నాడు, జక్కయ్య అన్నిటిని వదిలిపెట్టేసి యేసు ప్రభుల వారి కోసం జీవించాలనుకుంటున్నాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ భక్తి, నీ విశ్వాసం, నీ క్రైస్తవ జీవితం ఏ విధంగా ఉంది? అన్నిటిని పాటిస్తూ ధనానికి దగ్గరై దేవునికి దూరమైపోతున్నావా? లేకపోతే జక్కయ్య వలె నీవు ఆ యొక్క మారాలనేటువంటి, చూడాలని అనుకున్నటువంటి, ఎలాగైనా రక్షణ పొందాల అని అనుకున్నటువంటి ఆ యొక్క విశ్వాసము నీలో ఉందా? నీవు ఆ విధంగా జీవిస్తున్నావా? చూడండి, మనం ఎప్పుడైతే మారాలని అనుకుంటామో, మనం ఎప్పుడైతే మారి దేవుని సన్నిధికి వెళ్దాము, నేను అక్కడే ఉంటాను, దేవునితో సన్నిహిత భావం కలిగి ఉంటాను అని నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో కంకణం కట్టుకొని జీవిస్తావో నీవు మారుతావు. లేదు నాకు ఇవన్నీ ఉండాలి, దేవుడు కూడా ఉండాలంటే మారలేము. జక్కయ్య నాకు ఏమీ వద్దు, సంపాదించుకున్న ధనం, పొందుకున్నటువంటి పేరు ప్రతిష్ట అన్నిటి అన్ని అవన్నీ కూడా పోయినా పర్లేదు, కానీ యేసు ప్రభుల వారిని చూస్తే చాలు అని చెప్పేసి ఈయన ఆలోచించాడు. కాబట్టి ఆ కుటుంబం రక్షణను పొందింది. యువకుడు మాత్రము అవ్వ కావాలనుకుంటున్నాడు, బువ్వ కావాలనుకుంటున్నాడు, చీకటి కావాలనుకుంటున్నాడు, వెలుగు కావాలనుకుంటున్నాడు, సిరి కావాలనుకుంటున్నాడు, దేవుడు కావాలనుకుంటున్నాడు. రెండు కావాలి యువకునికి. మరి ప్రియ బిడ్డలారా, నీవు కూడా నీ విశ్వాసం కూడా ఏ విధంగా ఉంది? రెండు కావాలనుకుంటున్నావా? నీకు ఈ సిరి మాస్టర్ కావాలంటే మన యేసుక్రీస్తు ఆ మాస్టర్ కావాలన్నా ఈ రెండు మాస్టర్స్ను మనము కొనియాడాలన్నా కుదరదు. ఏదో ఒక మాస్టరే నీకు కావాలి. జీసస్ అనేటువంటి మాస్టర్ కావాలా, మనీ అనేటువంటి మాస్టర్ కావాలా, నీవే నిర్ణయించుకో. ఆ మనీ రూపంలో ఉన్నవి ఏవైనా, లోకాశలైనా, లోక సంబంధమైనటువంటి కోరికలైనా, లోక సంబంధమైనటువంటి ఏవైనా నీకు కావాలా? యేసు ప్రభుల వారే కావాలా? నీవు మోకరించి ఆ యువకుని వల్ల ఎంత ప్రార్థన చేసినా నీవు వదులుకోవాల్సినవి నువ్వు వదులుకోకపోతే, నీవు విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టలేకపోతే, నీవు దరి దాటిని మొత్తం కూడా పోగొట్టుకొని నీవు ఈ సక్రమైనటువంటి జీవితంలోకి రాకపోతే, నీవు నిజమైనటువంటి ఈ సద్గురువును యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు వెంబడించలేవు. ఆ యువకుని వలె నీవు వెళ్ళిపోతావు. మరి జక్కయ్య వలె మనం మారి జక్కయ్య వలె మనం రక్షణ పొందాలి అంటే సిరిని వదిలిపెట్టుకోవాలి, లోకాన్ని వదిలిపెట్టుకోవాలి, ధనాశను వదిలిపెట్టుకోవాలి. వీటిని అన్నిటిని కూడా వదిలిపెట్టుకుంటే జక్కయ్య వలె మనము రక్షణ పొందుతాము. నాకు ఇవన్నీ కుదరవండి, నాకు రెండు కావాలండి అని అని అనుకుంటే యువకుడు ఏ విధంగానైతే రక్షణ పొందలేకపోయాడో నీవు కూడా, నీ కుటుంబం కూడా, నీ బిడ్డలు కూడా నీ బంధుమిత్రాదులు కూడా రక్షణ పొందలేక లోకంలోనే జీవిస్తూ ఉంటారు. కావున ఈ శుక్రవారం రోజున ప్రభువా, మీ యొక్క పవిత్ర హృదయం ద్వారా ఏ విధంగానైతే జక్కయ్య జీవితంలో మార్పును తీసుకుని వచ్చి రక్షణ కలిగించ కలిగించారో నాకు కూడా రక్షణను దయచేసి నేను ఏదో ఒకరోజు జక్కయ్య వలె నాకున్నదంతయు ఇచ్చివేసి నిన్ను వెంబ వెంబడించేటటువంటి ఆ యొక్క తీవ్రత, ఆ యొక్క భక్తి విశ్వాసం నాకు అనుగ్రహించండి అయ్యా అని చెప్పేసి మన అందరం కూడా ఈ శుక్రవారం రోజున ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.